కొన్ని సంవత్సరాల క్రితం జుబేదా గారు అంటే ఎవ్వరికి తెలియదు, Ali sir wife, Ali sir wife అంతే. ఇప్పుడు జుబేదా గారు అంటే మీకంటూ ఒక ట్రెండ్ క్రియేట్ చేసుకున్నారు మీరు. ఇప్పుడు మీకు ఎట్లా అనిపిస్తుంది?
చాలా హ్యాపీ. చాలా మంది బయట కూడా అక్క అని, వదిన అని, అమ్మ అని పిలుస్తుంటే ఎంత హ్యాపీ అనిపిస్తుందో. ఇంత పెద్ద ఫ్యామిలీ అయిపోయిందా నాకు అనిపిస్తుంది.
<laughs>
ఇదంతా మా వారి వల్లనే, ఈ గ్రేట్‌నెస్ అంతా.
అదే.
మా వారి వల్లనే నేను యూట్యూబ్‌లో కూడా రావడం జరిగింది. మా వారిని ఒప్పించడానికి 1 ఇయర్ పట్టింది తెలుసా యూట్యూబ్‌లో రావడానికి.
బా.
అస్సలు ఒప్పుకోలేదు ఆయన. ఎందుకు నీకు ఇంత పెద్ద బాధ్యత, పిల్లలు ఉన్నారు కదా, పిల్లలు ఇప్పటి వరకు పెంచావు, ఇప్పుడు రెస్ట్ తీసుకో, హాయిగా తినేసి పడుకో నువ్వు <laughs> అంటే లేదు.
పడుకో.
నాకు ఈ ఐడియా తెచ్చింది కూడా మా ఆయేష, మా మరదలు.
ఆహా.
నువ్వు యూట్యూబ్‌లో రావాలి రావాలి, నన్ను తాడు పెట్టి కట్టేసి లాక్కేసింది
యూట్యూబ్లో రావాలి. ఎవరైనా సరే అంటే వదినలు మరదలు అట్లాంటి వాళ్ళు ఉంటే అమ్మో మా వదిన నాకంటే ఎక్కువ అందంగా ఉండొద్దు, నాకంటే ఎక్కువ పన్ను, నాకంటే ఎక్కువ అది రావద్దు అని అనుకుంటారు.
అనుకుంటారు.
కుళ్ళు కుళ్ళు అది ఉంటది.
ఎస్ ఎస్.
కానీ మీ మరదలు మీకు ఇంత మంచిగా సపోర్ట్ చేసి
అసలు నా మరదలు కాదు, తను నా సిస్టరే అసలు. అలా మా మధ్య బాండింగ్ చాలా బాగుంటుంది. అలా తన వల్ల రావడం జరిగింది. ఇంకొకటి వచ్చే ముందు కూడా మా వారిని చూశాను ఇలాగ ఒక షూట్ నుండి అప్పుడే వచ్చారు. అబ్బా మా వారు ఉన్నాగా నాకు ఇంక యూట్యూబ్లో ఇంక తిరిగే ఉంది, మా వారి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు, మా వారి ఫ్యాన్స్ ద్వారా నేను అందరికీ అభిమాని అయిపోయాను.
ఉన్నారు.
నాకు అది తృప్తి చాలు.
అంటే యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి 1 ఇయర్ టైం తీసుకున్నా సరే ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత అలీ సార్ కూడా మీ దగ్గరకు వచ్చి మీ వీడియోస్ లో పార్టిసిపేట్ చేయడము, మీతో మింగిల్ అయిపోవడము, అదంతా కూడా చాలా క్యూట్ అనిపిస్తా ఉంటది మాకు.
అవును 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 అవును. ఎస్. యా యా. యూట్యూబ్ స్టార్టింగ్ అని కాదు కానీ ముందు నుంచి మా వారు అసలు నా మాట అంటే చాలా ఆయనకి ప్రేమ. నేను ఏం చేసినా చాలా ఇష్టంగా చేస్తారు కాబట్టి నాకు అది ప్రాబ్లం అనిపించలేదు. అదే ధైర్యంతో వచ్చానమాట. <laughs>